హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మనకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా, మళ్ళీ మనం బాల్యంలోకి వెళ్ళిపోతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. మనం స్కూల్స్లో ఇంటర్వెల్ అప్పుడు కొనుక్కొని తినే చిరుతిళ్ళు ఇవన్నీ కూడా మనకు మర్చిపోలేని స్వీట్ మెమొరీస్ ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఈ ఇంటర్నెట్ జనరేషన్లో పిల్లలకి ఇలాంటి సరదాలు కానీ మెమొరీస్ కానీ ఏవి కూడా లేవు. టెన్షనబుల్ లైఫ్. నేను చిన్నప్పుడు తిన్న చిరుతిళ్ళలో ఒకటైతే ఈ వీడియోలో చూసేద్దాం. అదే చింతపండుతో లాలీపాప్. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకైతే నూట యాభై గ్రాముల దాకా చింతపండుని శుభ్రం చేసుకొని వేసుకుందాము. చింతపండుకున్న ఈనెలన్నీ తీసేసుకొని శుభ్రం చేసి వేసుకుందాం. తర్వాత దీంట్లో కొన్ని వాటర్ పోసుకొని ఒకసారి బాగా శుభ్రంగా కడిగేసుకుందాం. తర్వాత ఆ వాటర్ని అయితే వంపేసుకొని మళ్ళీ కూడా మనము మీకు టైం ఉన్నట్టయితే నార్మల్ వాటర్ వేసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకోండి. లేదు టైం లేదనుకుంటే వేడి వేడి మరిగే వాటర్ పోసినట్టయితే తొందరగా చింతపండు అనేది నానిపోతుంది. దీనివల్ల గుజ్జు అనేది కూడా ఎక్కువగా వస్తుంది. చింతపండు పూర్తిగా నానిపోయిన తర్వాత మనం దాన్ని బాగా పిసికేసుకొని ఇలా కొంచెం స్ట్రైనర్ ద్వారా మనము చేసినట్టయితే, స్ట్రెయిన్ చేసుకున్నట్టయితే గుజ్జు పడకుండా చిక్కని చింతపండు రసం మాత్రమే వస్తుంది. అప్పుడే మనకు లాలీపాప్కి కరెక్ట్గా అయితే సరిపోతుంది. చూడండి ఎంత థిక్గా వచ్చింది కదా, మనకి ఇలా సాఫ్ట్గా వస్తే కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాము. స్టవ్ పైన అయితే మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకుందాం. తర్వాత దాంట్లోకి మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకుందాం. దాంతోపాటుగా పావు కప్పు దాకా బెల్లం తురుము వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ దాకా పంచదార కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. అంతా కూడా బెల్లం అనేది మెల్ట్ అయ్యేదాకా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే పావు టీ స్పూన్ దాకా బ్లాక్ సాల్ట్, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పౌడరు, పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, అర స్పూన్ దాకా ఆమ్చూర్ పొడి, తర్వాత పావు టీ స్పూన్ దాకా నార్మల్ సాల్టు, అర స్పూన్ దాకా ఎండు కారం పొడి. తర్వాతనైతే త్రీ మ్యాంగోది అయితే చాట్ మసాలా వేస్తున్నాను. ఇది కూడా ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర చాట్ మసాలా అవల అవైలబుల్ లేకపోయినట్టయితే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మనము కలిపేసుకోవాలి. చింతపండు గుజ్జుతో పాటు ఇవి కూడా బాగా అన్నీ కలిసిపోయి ఉడకడం అయితే స్టార్ట్ అవుతుంది. బెల్లం పూర్తిగా కరిగేదాకా కూడా మనం ఇలాగే కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్ మీదనే కలుపుకోండి. కొద్దిసేపటి తర్వాత ఇది కలర్ చేంజ్ అవ్వడము, తర్వాత చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గర పడడం అయితే జరుగుతుంది. చూసారు కదా, ఫస్ట్ మనం వేసినప్పటికీ ఇప్పటికీ ఎంత చేంజ్ అనేది వచ్చిందో, ఇంకా కొంచెం చేంజ్ అయితే అవుతుంది, డార్క్ కలరు. ఇప్పుడు థిక్నెస్ కూడా వచ్చింది, కన్సిస్టెన్సీ బాగా దగ్గర పడిపోయింది కదా.
ఇలా మనము చెక్ చేసుకుంటూ అడుగు అనేది పట్టేయకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు నాలుగు స్పూన్ల దాకా నెయ్యి కలిపేసుకుందాం. దీనివల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత మళ్ళీ కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత గ్రీస్ చేసి పెట్టుకున్న బటర్ పేపర్ మీదకైతే అంతా దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. బటర్ పేపర్ మీద వేయడం వల్ల మనకు కరెక్ట్గా అయితే చేతికి గోళీలాగైతే వస్తుంది, బాల్స్ లాగా చేసుకోవడానికి. అదే ప్లేట్ పైన వేసినట్టయితే డైరెక్ట్గా ప్లేట్కి అంతా స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది, అతుక్కుపోతుంది, కరెక్ట్గా అయితే రాదనమాట. ఇప్పుడు ఇలా మనం బటర్ పేపర్ మీదకి అంతా వేసిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత చల్లారిపోయినాక, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇలా బటర్ పేపర్తోనే కొంచెం ముద్దలాగా చేసుకోవాలి. అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము గోళీలంతా గోళీల సైజ్ లాగా బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఇవి ఇలా వేసేస్తే ఒకదానికొకటి అతుకుపోతాయి కాబట్టి నేను ఎండు కొబ్బరి పొడులు అయితే ఇలా ఒకసారి బాగా అంతా కూడా ఈ బాల్స్ని అయితే ఇలా చేస్తున్నాను అనమాట, కలిపేస్తున్నాను అనమాట. దీనివల్ల ఒకదానికొకటి స్టిక్ అనేది అవ్వదు. ఎలా చే ఎలా పెట్టినా డబ్బాలో మూత పెట్టినా కూడా ఒకదానికొకటి అతుక్కోవడం అయితే ఉండదు. కావాలనుకుంటే మీరు షుగర్ పౌడర్లో కూడా వీటిని అయితే ఇలా బాల్స్ అన్నింటినీ కూడా పైన స్ప్రింకిల్ చేసుకోవచ్చు. దీనివల్ల కూడా ఒకదానికొకటి స్టిక్ అనేది అవ్వదు. చూసారు కదా, కొద్దిగా కొన్ని బాల్స్ అయితే ఇలా చేస్తాను. తర్వాత మిగతా కొంచెం కూడా పిల్లలకు అట్రాక్టివ్గా ఉండాలి, పిల్లలు దీన్ని చూసి తొందరగా అట్రాక్ట్ అవ్వాలి. నేను ఐస్ క్రీమ్ పుల్లలకైతే దీన్ని ఇలా చేసేసాను, చాక్లెట్ లాగా, లాలీపాప్ లాగా. దీనివల్ల పిల్లలు ఇంకా బాగా ఇష్టపడతారు. చూడండి, ఒకదానికొకటి అసలు అతుక్కొని అతుక్కోవడం లేదు. ఇప్పుడు మిగిలిన్న ఈ మిశ్రమాన్ని అయితే నేను ఐస్ క్రీమ్ పుల్లలకైతే చేయడం జరిగింది. కొంచెం లాలీపాప్ లాగా చేసినట్టయితే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మన చిన్ననాటి జ్ఞాపకాలని వాళ్ళ మొహాలు చూసి మనమైతే ఆనందం పొందొచ్చు. సో చూసారు కదా, బాల్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా దేవుడిచ్చిన వరం. ఆ బాల్యాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకున్న వాళ్ళం మనం చాలా అదృష్టవంతులం కదా. మీకు కూడా ఇలాంటి మెమరీస్, తర్వాత మీ చిన్నప్పుడు మీరు కూడా ఇలాంటివి తిన్నారా కామెంట్ చేయండి. ఇంకా మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏవైనా ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన Varu Miracles ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye. Thanks for watching.